జరగనున్న 10వ తరగతి పరీక్షల్లో విద్యార్థులు మంచి మార్కులు సాధించి ఉత్తీర్ణులు అవ్వాలని వినుకొండ నరసరావుపేట రోడ్డులో జరుగుతున్న గీతాంజలి విద్యా సంస్థల 10వ తరగతి విద్యార్థుల వీడ్కోల సభ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి పాల్గొన్న ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. అనంతరం school director Endluri Seshagiri Rao, school principal Krishnaveni, correspondent YL కిషోర్లతో కలిసి గత సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో 550కు పైగా మార్కులు సాధించిన విద్యార్థుల తల్లిదండ్రులకు నగదు బహుమతిని అందజేశారు. అనంతరం మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
మహిళా మనులకి ఆదిశక్తి, ఆది పరాశక్తి అని చెప్తారు. ఆ శక్తి వాళ్ళకి మాత్రమే సొంతం. ఈరోజు గీతాంజలి ఫేర్వెల్ ఫంక్షన్లో Once again, happy Women's Day.
Wow, that is
వారికి మన ఈ సందర్భంగా అందరూ హర్షాది వ్యతిరేకంగా కొట్టాలని, చప్పట్లు కొట్టాలని ఒకసారి మనందరినీ కోరుకుంటున్నా.
అలాగే బాయ్స్ అండ్ గర్ల్స్ గట్టిగా కొట్టాలి క్లాప్స్.
అలాగే సామాన్య రైతు కుటుంబాలు మీ అందరూ ఎలా ఉన్నారో మేము కూడా అలానే ఉన్నాం. మన కుటుంబాల్లో ఒక కుటుంబంగా మక్కెన మల్లికార్జునరావు గారు కానీ ఆంజనేయులు గారు కానీ అటువంటి కుటుంబాల నుంచి ఈ రోజు ఉన్నత స్థాయికి వచ్చి ఆంజనేయులు గారు కొన్ని వేల మందికి, వందల మందికి ఆర్థిక సహాయాన్ని సొసైటీ ద్వారా సేవా కార్యక్రమం అందిస్తున్నారు. అలాగే మక్కెన మల్లికార్జునరావు గారు కూడా ఎంతో మందికి అన్ని విధాల సహకారాన్ని రాజకీయంగా అన్నదండలను అందిస్తూ వారు మన అందరికీ తోడ్పాటును అందిస్తున్నారు. గత 25 ఏళ్ల నుంచి మల్లికార్జునరావు గారు కానీ ఆంజనేయులు గారిని మన ఎన్నంటూ ఉండి, మన స్కూల్కి ఎన్నంటూ ఉండి మనకి అన్ని రకాల సహకారాన్ని అందిస్తున్నందుకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా మక్కెన మల్లికార్జునరావు గారు కూడా మంచి ఉన్నత స్థాయి పదవి వస్తుందని ఆశిస్తూ రావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వచ్చిన వారిద్దరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆశీస్సుల్ని మనకు అందించినందుకు వారిని అభినందిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తున్నా. ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం. ఈ ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ అందరూ చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది, ముచ్చటగా ఉంది, ఆనందంగా ఉంది. ఆకాంక్ష ఆడబిడ్డలందరికీ కొండంత అండగా ఉంటాం, రక్షణగా ఉంటాం చంద్రబాబు గారి దగ్గర నుండి. అలాగే మేమందరం ఎమ్మెల్యేలమి, మేమే కాదు మాతో పాటు మా కార్యకర్తలు కూడా మహిళలందరికీ కొండంత అండగా ఉంటారని మీ అందరికీ మాటిస్తున్నా. అలాగే ఈరోజు చంద్రబాబు గారు మహిళా సాధికారతకు బాటలేస్తున్నారు. అలాగే మా అన్న ఎన్టీ రామారావు గారు మాకు ఆదర్శం. మా అన్న నా సక్సెస్ కారణం నా తల్లి ఒక మహిళ.
మరి మా అమ్మ మా కుటుంబాన్ని తీర్చిదిద్దింది. అట్లాగే తల్లిదండ్రులు అబ్బాయిలే చూస్తారు, అబ్బాయిలే చూడాలనేది పాత సాంప్రదాయం. కానీ మా అమ్మ కూడా మా నానమ్మని వాళ్ళు చూస్తుంది, అలాగే మా అమ్మమ్మని కూడా చూస్తుంది మా తల్లి, మా అమ్మ. ఆవిడ నేను చెప్పాను మా ఆవిడ లీలావతికి, మా అన్నలు ఇద్దరు ఉన్నారు, మా అన్న తమ్ముడు ఉన్నారని అనుకోకు, మీ అమ్మ నాన్ని మగ పిల్లల కంటే ఎక్కువగా నువ్వే చూడాలి, వాళ్ళకి ఏం కావాలని చెప్పినా అని చెప్పి లీలావతికి చెప్పా. లీలావతి కూడా దానికి సంసిద్ధంగా ఉంది. సో అబ్బాయిలే కాదు, ఆ తల్లిదండ్రులు చూడటంలో కానీ, కుటుంబాన్ని సక్సెస్లో నడిపించడం కానీ, అన్నిట్లో కూడా ఈరోజు చదువుల్లో కూడా మహిళలు ముందున్నారు.
స్కూలు వార్షికోత్సవానికి వచ్చినా, ఇలాంటి ఫేర్వెల్ పార్టీకి వచ్చినా అది మా కుటుంబం సభ్యులాగానే భావిస్తూ ఉంటా. ఎందుకంటే మా పిల్లలందరూ కూడా, మా ఇద్దరు పాపలు, మా బాబు ఈ స్కూల్లో చదువుకున్నారు. మా వాడు ఇప్పుడు డాక్టర్ అయ్యాడు, పీజీ కంప్లీట్ చేయబోతున్నాడు. ఈ సందర్భంగా శేషగిరిరావు గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి శేషగిరిరావు గారు బ్రహ్మాండంగా విద్యా సంస్థలు తీర్చిదిద్దారు. అదేవిధంగా కిషోరు చిన్నతనం నుంచి కూడా కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈ రోజున గీతాంజలి విద్యా సంస్థ అంటే వినుకొండ నియోజకవర్గంలో మొదటి స్థానంలో ఉంది. మంచి క్రమశిక్షణతో కూడినటువంటి విలువలు కలిగినటువంటి విద్యను అభ్యసిస్తున్నటువంటి మీ అందరికీ బోధిస్తున్నటువంటి గీతాంజలి విద్యా సంస్థకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మన చీఫ్ జీవి ఆంజనేయులు గారు నేతృత్వంలో ఈ రోజున మంచి స్కాలర్షిప్లు ఇస్తున్నారు. గత 20 సంవత్సరాల నుంచి కూడా పేద విద్యార్థులందరికీ ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేటు పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు మెరిట్ స్కూల్తో పాటు మెరిట్ విద్యార్థులతో పాటు పేద విద్యార్థులందరూ కూడా విద్యాదానం చేస్తున్నటువంటి జీవి గారి దంపతులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మీ జీవితంలో అత్యంత విలువైన మెట్టు ఇది. తప్పనిసరిగా మీరు బాగా రాయండి, అందరూ ఉత్తీర్ణులు అవుతారు. తద్వారా జీవితంలో మరొక ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చేప్పటికి మీకు మైండ్ కూడా మెచ్యూర్డ్ అవుతుంది. తప్పనిసరిగా తల్లిదండ్రులు చెప్పిన విధంగా మీరు నడుచుకోవాలని ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరినీ దీవిస్తూ మీకు ఉన్నత భవిష్యత్తు మంచి పౌరులుగా తయారు కావాలని మీ అందరినీ కోరుకుంటూ.